స్వామీజీ మనతో ఉన్నారు, మనతో మాట్లాడుతున్నారు, మన కష్టాలు వింటున్నారు, మన కష్టాలు తీరుస్తున్నారు, ఎన్నెన్నో వ్యవహారాలు చేస్తున్నారు. కానీ ఆయన లోపల ఎట్లా ఉన్నారు? పరమశాంతిగా పరమపదంలో ఉన్నారు. కాబట్టి ఆ శక్తి పనిచేస్తోంది. ఆయన కూడా సామాన్యుల్లాగానే దిగిపోతే శక్తి ఎక్కడ ఉంటుంది? అలా దిగకుండా ఆయన శక్తిలో, ఆయన పరమపదంలో ఆయన ఉంటూ బయట భక్తుల్ని అనుగ్రహిస్తూ ఉన్నారు. ఇది మనం గమనిస్తూ ఉన్నాం. ఇంట్లో ఉండే యజమాని కానీ గృహిణి కానీ వాళ్ళు చాలా పనులు చేస్తారు. ఆ పనులు చేసేటప్పుడు మనస్సులో కూడా ఆ టెన్షన్ ఉంటుంది వాళ్ళకి. కానీ గురువుల విషయంలో అట్లా కాదు. బయట ఇన్ని వ్యవహారాలు చేస్తూ ఉన్నా, ఇంతమందిని అనుగ్రహిస్తూ ఉన్నా కూడా మనస్సులో మాత్రం ఏ మార్పు లేకుండా ఉన్నారు. అది నువ్వు అభ్యాసం చేసుకోవాలి. అన్నీ చెయ్యి, మనస్సులో మాత్రం ఆ శాంతిని పోగొట్టుకోవద్దు. ఎట్లా వస్తుందండి ఇది? మనం బయట కర్మ చేసేటప్పుడు మనం లోపల ఉండేదే కదా బయట రిఫ్లెక్ట్ అయ్యేది కాదు. నువ్వు నిరంతరంగా లోపల స్మరణ చేస్తూ ఉంటే ఇది ఒక పనిలాగా అయిపోతూ ఉంటుంది. పని చేసి చూడండి మీరు. పూజలో అన్ని వస్తువులు అక్కడక్కడ ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టుకోండి. ప్రతిరోజు పూజ చేయండి. ఒక 40 రోజులు లేదా కొంతమందికి ఒక 2 నెలలు 3 నెలల తర్వాత కళ్ళు మూసుకుని చేయండి. మీ చెయ్యి ఆటోమేటిక్గా అక్కడికి వెళ్తుందా లేదా? వెళ్తుంది. ఎన్నో పనులు మీరు కళ్ళు మూసుకునే చేస్తారు, తెలియదు, గమనించి ఉండరు, అంతే అలవాటైపోయింది. మీరు కళ్ళు మూసుకుని ముద్ద పెట్టుకున్న నోటి దగ్గరికే వెళ్తుంది, చెవి దగ్గరికి వెళ్ళదుగా. వెళ్తుందా అండి? కళ్ళు మూసుకుని తింటున్నా చెవిలోకి పోతుందా? పోదు. కరెంట్ లేనప్పుడు కూడా చాలామంది తింటారుగా చీకట్లో కూడా. ఎక్కడికి పోతుంది? ముక్కులోకి పోతుందా? కళ్ళలోకి పోతుందా? చెవిలోకి పోతుందా? ఎక్కడికి పోతుంది? నోట్లోకే పోతుంది. కర్మ అనేది నువ్వు అభ్యాసం చేస్తే అయిపోతూ ఉంటుంది. అది నువ్వు ఏదో మనస్సులో అలజడి చేసుకుని కర్మ చెయ్యాలి అని ఎక్కడా లేదు. అభ్యాసం చేసుకుంటే పనుల పాటికి పనులు అయిపోతూ ఉంటాయి. మనస్సులో మాత్రం నువ్వు శాంతిగా ఉండేదాన్ని అభ్యాసం చేసుకోవాలి. కొన్ని సందర్భాల్లో బయట మనం నటించాల్సి వస్తుంది. మనం కూడా టెన్షన్ అయిపోయినట్టుగా అమ్మలు చేస్తూ ఉంటారు ఇళ్లలో ఈ పని, వాళ్ళు కూడా టెన్షన్ అయిపోయినట్టుగా. ఎంతవరకు? ఆ పిల్లల్ని మంచి మార్గంలో పెట్టేంతవరకు అంతే. కానీ వాళ్ళ మనస్సులో మాత్రం ఎటువంటి అలజడి, అశాంతి లేదు. అలాగే నువ్వు కూడా కర్మ చేయాలి. నీ లోపల ఉండే శాంతికి నువ్వు ఎప్పుడు దూరం కాకూడదు. దాన్ని కాపాడుకుంటూ, దాన్ని నిలుపుకుంటూ నువ్వు కర్మ చేయాలి. దానికి ఏమిటి మూల సూత్రం? ఇది మనకి సిద్ధించాలంటే ఏం చేయాలంటే స్మరణ, నిరంతర స్మరణ. నిరంతరంగా స్మరణ చేస్తూ ఉంటే భక్తి అనేది వృద్ధి చెంది, భక్తి అంటే ఏదో మనల్ని కాపాడటానికే ఉన్నాడు ఆయన, అసలు మనకి కష్టాలే రాకుండా చూసుకునేందుకున్నాడు, ఇదే ఆయన పని. ఆయన పని అదే. నువ్వు అన్ని కర్మలు చేసుకోవచ్చు, నీ కష్టాలు రాకుండా చూసేది మాత్రం ఆయన పని.
నువ్వు కర్మలు బాగా చేసుకుంటే నీకు కష్టాలు నీకు తీరుతాయి. నువ్వు ఇవన్నీ చేయవు, ఆయన ఉన్నాడుగా, ఆయన నన్ను కాపాడాలి డిమాండ్ చేస్తావు. అలా చేయకుండా భక్తి అనేది కేవలం ఏదో స్వార్థం వ్యాపారం కాదు, ఆయన మనకి జ్ఞానాన్ని ఇచ్చేందుకోసం ఉన్నాడు అనేది తెలుస్తుంది స్మరణ వల్ల. ఎప్పుడైతే ఈ బుద్ధి నీకు కలిగిందో ఆ శాంతి నీలో స్థాపితమవుతుంది, శాంతి నీలో నిలిచిపోతుంది. ఈ రకంగా స్మరణ అనేది నీకు ఉపయోగపడుతుంది. ఇందుకోసం స్మరణ చేయాలి, నిరంతర స్మరణ. ఆ చరిత్ర, ఆ లీల, ఆ కథ, ఆ మహిమ అన్నీ తెలుసుకోవాలి. తెలుసుకుని అవన్నీ గుర్తు చేసుకోవాలి. అనుభవాలు కూడా వినాలి. గురుభక్తుల అనుభవాలు ఎట్లా ఉన్నాయి వినాలి. ఓ, వీళ్ళకందరికీ మంచి మంచి అనుభవాలు కలిగాయి, నాకు కూడా అటువంటి అనుభవం కలుగుతుంది, కలగాలి అని అనుకుని నువ్వు స్మరణ చేయి. నువ్వు అప్పుడు ఆ శాంతికి దూరం కాకుండా ఉంటావు. నీ మనస్సులో అది నిలిచిపోతుంది మనశ్శాంతి అనేది. అందుకోసం దానికి దూరం అవ్వకుండా చేయాలి. అట్లా వీళ్ళు బయట ఎన్ని రకాలుగా రక్షణాది కర్మలు చేసినా కూడా దేవతలు లోపల మాత్రం వాళ్ళు శాంతిగా ఉన్నారు. అవిద్య అనేది వాళ్ళ ఆత్మజ్ఞానాన్ని ఆవరించకుండా ఉంది. దాన్నే నిర్మలమైన పరమపదములో నిలిచిపోవటము అని ఇక్కడ చెప్తూ ఉన్నారు. వాళ్ళు ఎప్పుడు ఎక్కడున్నారు? నిర్మలమైన పరమపదంలో నిలిచిపోయారు. ఎవరు? ఆ త్రిమూర్తులు. అందుకే వారిని ఇక్కడ శుద్ధ సత్వులు అని పిలుస్తూ ఉన్నారు. ఇది కారణం. శుద్ధ సత్వులు అంటే బయట ఎట్లా ఉన్నా కూడా లోపల మానసికమైన శాంతికి దూరం కాకుండా ఉన్నారు. వాళ్ళు ఎప్పుడూ కూడా పరమాత్మలోనే ఉండిపోయారు.